హలో అండి, బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటి అంటే బిర్యానీ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఏం బిర్యానీ అంటే గోంగూరతోని, ఇదిగోండి 3 కట్టలు గోంగూర. ఈ 3 కట్టలు గోంగూరతోని చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చి మరి ఇప్పుడు ఈ గోంగూరని చిక్కుకుంటానండి. చిక్కుకొని ఉడికించుకోవాలి కదా, ఫస్ట్ చిక్కుకొని వచ్చేస్తాను. గోంగూర బిర్యానీ చేశాను కానీ గోంగూర చికెన్ బిర్యానీ ఎప్పుడూ చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం ప్రిపేర్ చేయడం. ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది 3 కట్టలు గోంగూర అండి. ఈ గోంగూరని బాగా చిక్కుకున్నాను. ఇది ఇప్పుడు వాష్ చేసుకుంటాను. ఈ గోంగూరని 2-3 టైమ్స్ వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసుకుని బాగా కుక్ చేసుకోవాలండి. మూత పెట్టి కుక్ చేసుకుంటున్నాను. మూత పెట్టి ఇందులో ఏమీ వేయట్లేదండి. సాల్ట్ కానీ, పచ్చిమిరపకాయలు కానీ, వెల్లుల్లి కానీ ఏమీ వేయట్లేదు. ఏమీ వేయకుండా జస్ట్ ఆకులు మాత్రమే, గోంగూర ఆకులు మాత్రమే ఇలా మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడికే లోపల ఇది ఉడుకుతుంది కదండి, స్మెల్ కూడా వస్తుంది. ఇంకోవైపు చికెన్ని ఇప్పుడే కవర్ల నుంచి ఓపెన్ చేసి వేసేసాను. వేసేసి దీన్ని ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. ఇవి చూసారా ఎంత పెద్ద పీసెస్ తెచ్చేసారు మా వారు. ఇప్పుడు వీటిని కొంచెం చిన్న పీసెస్, మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకుని అప్పుడు క్లీన్ చేసుకుంటానండి, వాష్ చేసుకుంటాను. దీన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని ఏంటి 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకుని గోంగూర ఉడికిపోయిందండి, అడుగంటేస్తుంది. గోంగూర ఉడికిపోయిందండి. చూసారు 3 కట్టల గోంగూర ఎంత తక్కువైందో, చాలా చాలా తక్కువైంది. ఇది చల్లగైనంత వరకు ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ చికెన్కి దీనికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. తర్వాత 1 స్పూను కారం వేస్తున్నానండి. ఈ బిర్యానీకి అయితే మాత్రం నేను పసుపు వేయాలి అనుకోవట్లేదండి. ఎప్పుడు పసుపుతో చేసి చేసి బోర్ అయిపోయామండి బిర్యానీలు తిని తిని. అందుకే పసుపు వేయకుండా బిర్యానీ చేద్దామని. అంటే ఇప్పుడు మనం గోంగూర అంటే గ్రీన్ కలర్ది కదా, ఎల్లో అది పసుపు వేస్తే ఎల్లో కలర్ వచ్చేస్తుంది కదా, మనకి ఏం తెలియదు, కనిపించదు కదా. అందుకని ఈసారి నేను పసుపు వేయకుండా ప్రిపేర్ చేస్తున్నానండి. మిర్చి పౌడర్ వేసాను కదా, ఇప్పుడు ధనియా పౌడర్ వేస్తున్నాను.
తర్వాత జీలకర్ర పౌడర్ అండి. తర్వాత చికెన్ మసాలా పౌడర్. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఈ చికెన్కి ఇవన్నీ పట్టి ఒక 15 మినిట్స్ పాటు ఉంచితే సరిపోతుందండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు. నార్మల్గా చికెన్ బిర్యానీ అంటే అందరూ పెరుగు, తర్వాత నిమ్మకాయ అవన్నీ వేస్తారు కదా. ఇప్పుడు మనం చేస్తుంది గోంగూర చికెన్ కాబట్టి అవన్నీ వేయాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది, ఇంకా అవన్నీ వేస్తే ఇంకా ఎక్కువగా పుల్లగా ఉంటుంది కదండి. అందుకే అవేమీ వేయకుండా సింపుల్గా చేస్తున్నాను. ఇంట్లో ఉన్న రైస్తోనే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. బాస్మతి రైస్ అలాంటివి ఏం చేయకుండా జస్ట్ ఇంట్లోనే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోని ఎలా చేసుకుంటారా అని వాటితోనే చేస్తున్నాను. ఇప్పుడు కలిపేసాను కదండి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక పక్కన ఒక 15 మినిట్స్ పాటు మ్యాగ్నటైజ్ చేస్తున్నాను. ఒక పక్కన పెట్టి ఉంచేస్తానండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే, నార్మల్గా రైస్ని నానబెట్టుకుంటారు కదండి. ఇది నా బాస్మతి రైస్ అయితే అలా నానబెట్టుకుంటారు. బాస్మతి రైస్ కాదు, నానబెట్టుకున్నా పర్లేదు, నానబెట్టుకోకపోయినా పర్లేదు. నేనైతే డైరెక్ట్గా వేసేస్తాను. పెద్ద సైజుగా ఆనియన్స్ ఒక 4 కట్ చేసుకున్నానండి. మీడియం సైజు ఒక 4 ఆనియన్స్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 7-8 పచ్చిమిరపకాయలని ఏనిల్లా కట్ చేసుకున్నాను. దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకుంటాను. ఇప్పుడు మనం ఈ బిర్యానీని కుక్కర్లో వండాలి అనుకుంటున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుంటాను. కుక్కర్ తీసుకున్నానండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేశాను. హై ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. ఈ లోపల గరం మసాలా దినుసులన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. గరం మసాలా ఆకు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, అనాస పువ్వు, మిరియాలు ఇవన్నీ కలిపి ఇందులోకి వేసుకుంటున్నానండి. పెట్టాను. కొంచెం స్లో స్లోగా హీట్ ఎక్కుతుంది. చిటపట్లాడుతున్నాయండి. ఇప్పుడు మనం ఇదే టైంలోన పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయ్యాయండి. ఈ లోపల మనం ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాము.
మూత పెట్టేసుకుందామండి. ఆనియన్స్ వేసిన తర్వాత అది సాఫ్ట్గా మెత్తగా అయినంత వరకు ఉంచుకుంటాను. సాఫ్ట్గా అయ్యి కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడు ఇదే టైంలోనే మనం అల్లం, ఆనియను, వెల్లుల్లి, తర్వాత గరం మసాలా దినుసులు అన్నీ చేసిన పేస్ట్ అండి ఇది. దీనికి సరిపోయినంత వేసుకున్నాను. మంట కొంచెం మీడియంలో పెట్టుకున్నానండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి, అంటే పచ్చివాసన అంతా పోవాలి కదండి. మీడియం ఫ్లేమ్లోనే ఉడుకుతుంది. మీడియం సైజు 2 టమాటీలు కట్ చేసుకుంటున్నానండి. అది మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను కాబట్టి ఏం అవ్వదు. పచ్చివాసన పోయినంత వరకు అలా ఉడికించుకున్న తర్వాత ఇది వెంటనే వేసుకుంటాను. బాగా ఫ్రై అయిపోయిందండి. ఆనియన్స్ కూడా చాలా మెత్తగా ఉడికాయి, సాఫ్ట్ అయిపోయి. ఇప్పుడు మనం ఇదే టైంలోనే టమాటీలను కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసాను కదండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటాను. టమాటీలు కూడా బాగా మగ్గాలి కదండి, అందుకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాను. 1 మినిట్ మాత్రమే హై ఫ్లేమ్లో ఉంచుతానండి, తర్వాత మీడియంలో మార్చేస్తాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసానండి. ఇది బాగా మగ్గాలి. మగ్గినంత వరకు అలానే ఉంచుతానండి. లోపల గోంగూర ఉడిపోయిందా, చల్లగైపోయింది కదండి. దాన్ని మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా చేసుకుని వచ్చేస్తానండి. అయిపోయిందండి. దీన్ని ఒక పక్కన పెట్టేస్తాను.
టమాటీలు బాగా సాఫ్ట్ అయ్యాయండి. సాఫ్ట్ అయ్యి బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులోన మనం కలిపిన చికెన్ని ఇందులో వేసుకొని ఉంచుకుంటాను. మిక్స్ చేస్తున్నానండి. నాన్ వెజ్కి మటన్ అయినా చికెన్ అయినా ఏ నాన్ వెజ్కైనాను ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. వేసేసాను కదండి, మూత పెట్టుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. ఒక 10 మినిట్స్ పాటు అలానే మగ్గనివ్వాలండి. కొంచెం మెత్తగా అవుతుంది కదా, అంతవరకు ఇలానే మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తాను. ఈ లోపల నేను కొత్తిమీర పుదీనాకి ప్రిపేర్ చేసుకుంటాను. కొత్తిమీర పుదీనా కట్ చేసుకొని క్లీన్ చేసుకున్నానండి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను. బాగా మిక్స్ చేసుకున్నాను. కొంచెం సాఫ్ట్ అయ్యింది. ఇంకా సాఫ్ట్ అవ్వాలండి. కొంచెం సాఫ్ట్ అయ్యింది. దీన్ని మరొక 5 మినిట్స్ పాటు ఇలానే ఉంచుతాను. బాగా సాఫ్ట్ అయ్యిందండి. ఇప్పుడు ఇదే టైంలోనే గోంగూర పేస్ట్ వేసుకోవాలి. గోంగూర పేస్ట్ వేసుకున్నాం కదండి, మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. కొంచెం గోంగూర, ఎక్కువ చికెను, ఎక్కువ రైస్ వేసుకుని కొంచెం గోంగూర వేసిన ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే కొంచెం గోంగూర అయినా ఎక్కువ పులుపునిస్తుంది కదా, అందుకని నేను కొంచెం గోంగూర తీసుకున్నాను. కొంచెం గోంగూర, ఎక్కువ చికెను, ఎక్కువ రైసు వేసుకొని వండుకుంటే చాలా చాలా బాగుంటుందండి. బాగా మిక్స్ చేసుకున్నాను కదండి, కనిపిస్తుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటేనే నోరూరుతుందండి అసలు.
చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మిక్స్ చేసేసాను కదండి. ఇప్పుడు దీన్ని మరొక 5 మినిట్స్ ఆ గోంగూర ఫ్లేవర్ అంతాను చికెన్కి పట్టాలి కదా, అందుకని ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకుంటున్నాను. బాగా మిక్స్ అయ్యింది. ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ వేసానండి. ఇంకా ముప్పావు అంటే పావు తక్కువ 2 గ్లాసులు వేస్తున్నాను. వేసారి మిక్స్ చేసుకుంటాను. రైస్ అసలు కనిపించట్లేదు, చికెను ఎక్కువ కనిపిస్తుందండి. రైస్ బాగా మిక్స్ అయిపోయింది, చికెనే ఎక్కువలాగా ఉంది రైస్ కన్నాను. కానీ ఉడికిన తర్వాత మనకి పీసెస్ కన్నాను రైసే ఎక్కువగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు వాటర్ వేస్తుంది. రైస్లోకి వాటర్ వేసేసానండి. ఇప్పుడు వేసాను, బాగుంది. ఇప్పుడు మనం కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నానండి. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సాల్ట్ అయితే ఆ పీసెస్కి పట్టిందే వేసాను, కానీ నేను సపరేట్గా ఏమీ వేయలేదు కదండి సాల్ట్ కారం. కానీ కారం అవసరం లేదు, కానీ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసాను బిర్యానీకి సరిపోయినంత. ఇప్పుడు బిర్యానీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేయట్లేదండి, ఆల్రెడీ మసాలా పేస్ట్లో మసాలా దినుసులతో పాటు పేస్ట్ వేసాను కదా, అది తర్వాత మసాలా దినుసులు వేసాను, మళ్ళీ ఉప్పు కారాలు అన్నీ వేసాను కాబట్టి మరి ఒక స్పూనే వేసానండి. ఇప్పుడు కుక్కరు మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసాను. ఫ్లేమ్ కూడాను హై ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు 2 ఉంచుతాను, షార్ట్ విజిల్ వస్తే 3 ఉంచుతానండి. వచ్చాక చూపిస్తాను. అయిపోయండి, ఆఫ్ చేసేస్తున్నాను.
ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఆ విజర్ల సంగతి చెప్పలేదు కదా, విజర్లు చిన్నవి కాదు, లాంగ్వి కాదండి, మీడియంగా వచ్చాయి. అందుకే ఒక 4 విజిల్ వరకు ఉంచాను. ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత మీకు చూపిస్తాను కదండి. విజిల్ కూడా తీసేసాను, ఆవిరంతా పోయింది. ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను, వచ్చేయండి. అరోమా స్మెల్ చాలా బాగా వస్తున్నాయి, అందుకే నవ్వుతున్నాను. మా పిల్లలు ఎప్పుడు తీస్తావు ఎప్పుడు పెడతావు అని వెయిట్ చేస్తున్నారు అన్నమాట. వాళ్ళు కాబట్టి చూస్తుంటే బాగుంది. పైకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను కదా, పైకి ఆయిల్ లాగా తేలిందండి. ఇది పొడి పొడిగా కొంచెం చల్లగైన తర్వాత పొడి పొడి అయిపోద్ది కదా, అప్పుడైతే చాలా చాలా బాగుంటుందండి. వాటర్ కూడా నేను తగ్గించే వేసాను, వాటర్ కూడా ఎక్కువేం వేయలేదు, కరెక్ట్గానే వేసాను. అంటే ఇంక చెప్పాలి అంటే తక్కువగానే వేసానండి. ఎందుకు అంటే గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసాను. ఇంకా ముప్పావు గ్లాసు రైస్ కదా, ముప్పావు గ్లాస్కి అర గ్లాసు రైస్కే నేను 1 గ్లాస్ వేసాను అనమాట. ఇంకా పావు గ్లాస్ రైస్కి వాటర్ వేయలేదు. అలా వేస్తేనే ఇలా వచ్చిందన్నమాట. ఇలా వేయడమే చాలా మంచిది అయ్యింది నాకు అడిగితే. చూసారా, చికెన్ ముక్క కానీ, గోంగూర కానీ, స్మెల్ కానీ, మసాలా ఫ్లేవర్ కానీ అవన్నీ చాలా చాలా బాగున్నాయండి. చాలా బాగా వచ్చింది అసలు. గోంగూరతో చేసే ఏ రెసిపీ అయినా ఇలానే పొడి పొడికైతే రాదు, ఇలానే వస్తుంది. మరి కొంచెం వాటర్ తగ్గిస్తే మనకు కొంచెం భయంగా ఉంటుంది కదండి, అందుకే ఇలా వేసాను. ఇది కొంచెం ఆవిరి తగ్గిపోయిన తర్వాత అయితే నార్మల్ అయిపోతుంది. ఇప్పుడు నేను మూత పెట్టకుండా ఇలానే ఉంచుతాను ఒక 10 మినిట్స్ పాటు, అప్పుడు నార్మల్ అయిపోతుందండి. ఆ తర్వాత మీకు చూపిస్తాను. చూసారండి, చాలా చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ కూడా చూసేసి అందరూ వీడియో చూసేసి వెళ్ళిపోతున్నారు. కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంతేనండి వీడియో.